హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దక్షిణం ఫేసింగ్ G+3 building అనమాట మీకు చూపించబోయేది. సో ఈ బిల్డింగ్ యొక్క శానిటరీ వర్క్ లేఅవుట్ ప్లాన్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో చూస్తున్నట్టుగా మనం ఇప్పుడైతే దక్షిణ రోడ్డు మీద ఉన్నాం. మీకు చూపిస్తుంది తూర్పు వైపు ఈశాన్య మూల అనమాట. ఈశాన్యంలో మీకు బోర్ ఉంటది. సో మన లైన్ అంతా కూడా ఎలా రావాలి, వాస్తు ప్రకారంగా అసలు south facing building కి మనం sanitary plumbing ఎలా లైన్ చేసుకోవాలి. ఇక్కడైతే గమనించండి, పడమర వైపు ఇరుకు సందు అనమాట. దాన్ని ఎలా లైన్ చేయాలి, ఆ అడుగు సందులోనే మళ్ళీ ఒక నాలుగు పిల్లలు అయితే పూసారు వీళ్ళు. ఆల్రెడీ చేసాం, వర్క్ అయితే చేసాం. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు వర్క్ అనేది రిలీజ్ అవుద్ది. వీడియో ఇంకా అయితే ఎడిటింగ్ జరుగుతుంది. సో ఈ వీడియోలో మీకు అసలు ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఫస్ట్ ఏదైనా ఒక పని చేయాలంటే ఫస్ట్ ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ ఎలా అనేది మీకు ఈ వీడియోలో చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని చేసుకునే వాళ్ళకి యూట్యూబ్ అనేది ఈ వీడియో రికమెండ్ అవుద్ది. సో లైక్ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ దక్షిణ ఫేసింగ్ బిల్డింగ్ అనేది శాండర్ కొంచెం క్రిటికల్ గానే ఉంటది వాస్తు ప్రకారంగా చేయడం కోసం. చాలా చోట్ల ఎక్కువగా జరిగే పొరపాటును కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ప్లానింగ్ అంతా కూడా మీకు డ్రాయింగ్ గీసి నీట్ గా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకే, ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. దక్షిణ వైపు రోడ్డు అనమాట. ఇది వచ్చి మనకి దక్షిణ వైపు ఒక 4 అడుగులు దాకా సందుంచారు. ఇది ఒక ఏం చేసంటే మనకి పార్కింగ్ ఏరియాలో ఒక షాప్ అయితే కట్టారనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అయితే బెడ్రూమ్. సో పార్కింగ్ అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే షాప్ కట్టారనమాట. పడమర వైపు సందు వచ్చి మనకి కరెక్ట్గా 12 అంగుళాలు మాత్రమే ఉంది. పక్క బిల్డింగ్ యొక్క పిల్లర్కి 12 అంగుళాల గ్యాప్ మాత్రమే ఉంది. దాంట్లో మనకి 4 అంగుళాలు మళ్ళీ పిల్లర్లు అయితే వేశారు. మీకు బ్లాక్ మార్క్ పెట్టాను కదా, అవి పిల్లర్లు అనమాట. సో మనకి చూడండి, అలాగే తూర్పు వైపు కూడా మనకి ఇంచుమించు 3.5 దాకా సందు ఉంది. ఇక ఉత్తరం వైపు మనకి మెట్ల ల్యాండింగ్ కూడా ఉంది. ఇక్కడ మీకు మెట్ల ల్యాండింగ్ గీలేదు కానీ మెట్ల ల్యాండింగ్ ఉంది. మనకి ఈశాన్య ఇక్కడ బోర్ ఉంది. మీకు వీడియోలు చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో. సో ఇక్కడ బోర్ అయితే ఉందన్నమాట. సో దీని ఇప్పుడు మనం ఎలా పైప్ లైనింగ్ చేయాలి, వాస్తు ప్రకారంగా ఎలా నడిపించాలి. ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్ అన్నమాట ఇది. దానికి సంబంధించిన బాత్రూమ్, ఇది బాత్రూము, ఇది హాల్లో దారి అనమాట. ఈ రూమ్లోకి దారి, అలాగే ఈ సెకండ్ బెడ్రూమ్లోకి దారి అనమాట ఇది. సో అలాగే మనకి ఇంకో బెడ్రూమ్ అయితే ఉంది. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో దీంట్లో మనకి వాయుమూల అయితే ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఈ పక్కన లిఫ్ట్ అనమాట. ఇది లిఫ్ట్, ఇది బాత్రూమ్. సో మనకి ఈ స్టేర్కి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో 2 బాత్రూమ్లు, అలాగే సెకండ్ ఫ్లోర్లో 2 బాత్రూమ్లు, అలాగే థర్డ్ ఫ్లోర్లో 2 బాత్రూమ్లు. ఈ బాత్రూమ్ బట్టి మనం లైన్ ఎలా చేసుకోవాలి. సో మీకు ప్లాన్ అయితే అర్థమైంది కదా. ఈ బిల్డింగ్ ప్లాన్ అనేది మనం ఎప్పుడు కూడా బిల్డింగ్ని బట్టి మనం లైన్ చేసుకోవాలి, ఫేసింగ్ని బట్టి. అసలు ప్లేస్మెంట్ ఎంత ఉంది, అసలు లైన్లు ఎలా నడుస్తాయి, ఆ ప్లేస్మెంట్లో ఏ ఏ లైన్లు నడిపించాలి అనేది మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైన్లు ఎలా నడిపించాలో మీకు టాయిలెట్ పైప్ ఏమో రెడ్డింగ్తో గీశాను, అలాగే వేస్ట్ వాటర్ పైపు బ్లూయింగ్తో గీశాను. దయచేసి ఫ్రెండ్స్ ఇదైతే మీరు గమనించాలి. ఈ సందు చెప్పాను కదా పడమర సందు అనేది స్టార్టింగ్ సందులో ఏమైందంటే వేస్ట్ వాటర్ ప్లస్ మనకి టాయిలెట్ పైపు పక్క పక్క నుంచే ఛాన్స్ అయితే లేదనమాట. ఎందుకంటే ఉన్న అడుగు సందులోనే 4 అంగుళాల పిల్లర్లు అయితే వేశారనమాట. ఇది ఒక 5 అంగుళాల దాకా వచ్చేసింది. ఇంకా కరెక్ట్గా 7 అంగుళాలు మాత్రమే ఉందన్నమాట. 7 అంగుళాలు ఒక 6 అంగుళ పైపు మాత్రమే పడుతుంది. పక్కనే నో గ్యాప్ అనమాట, ఒక అంగుళం తప్ప ఇంకెక్కువ గ్యాప్ లేదు. మాస్టర్ బెడ్రూమ్కి ఫస్ట్ ఫ్లోర్లో బాత్రూమ్ వరుసగా 3 స్టోర్ల వరకు 3 వచ్చినాయి అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి వాస్తు ప్రకారంగా ఈశాన్య మూల ఫ్లోర్ రావాలి. సూట్ కమ్మోడ్లు వచ్చినాయి వీళ్ళకి నార్త్ ఫేసింగ్. సో ఇక్కడ నుంచి మనకి వాస్తవంగా లైన్ అయితే చేయాలి. కానీ ఏం చేసామంటే ఇక్కడ కింద అనేది ఓపెన్ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చి పార్కింగ్ కింద, అంటే ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు మీ ప్లాన్ అంతా కూడా బాత్రూమ్లు కానీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో, కింద ఫ్లోర్లో అయితే ఏం లేవు. పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడ మట్టికి ఒక షాప్ అయితే కట్టారనమాట కింద గ్రౌండ్లో పార్కింగ్లో. కింద ఓపెన్ ఉంటాయి కదా, సో బాత్రూమ్ తిన్నాక పైపులు దింపాలంటే ఓపెన్లో దిగుతాయి. సో ఏం చేయాలంటే ఇక్కడ ఎలబెండ్లు వేసుకుని టర్న్ చేయాలన్నమాట. దక్షిణ ఫేసింగ్ అంటే మనకి నైరుతిలోకి వచ్చేలాగే పెట్టాను. ఇక్కడ కాలువ అయితే ఉంది కానీ ఇటు ఇవ్వం మేము. సో వాస్తు ప్రకారంగా నైరుతి వైపు నడిపించకూడదు, కాలువలోకి ఇవ్వకూడదు. అంతేగాని మనం ఇక్కడ మూల తీసుకొచ్చి ఈ బెడ్రూమ్ పక్కన అలా తీసుకెళ్ళి మనం వాయుమూల ఇక్కడ చామర వస్తుంది, ఆ చామరలో కలుగుతాం అనమాట. సో పెట్టాల్సి వస్తుంది, లైన్ అనేది వస్తుంది అనమాట మనకి వేస్ట్ వాటర్ లైన్ అనేది టైట్ లైన్ అనమాట. సో ఇక్కడ మనకి టైట్ లైన్ అనేది మీకు రెడ్డింగ్ కనబడుతుంది కదా, ఇక్కడికి వస్తుంది అనమాట. ఇటు సపోర్ట్ ఉండదు కింద, బాత్రూమ్ అనేది ఓపెన్గా ఉంటుంది కింద. మనం పైన ఒకటిలో ఎల్బెండ్లు వేసి పార్కింగ్లో టర్నింగ్ చేస్తాం అనమాట. ఇక్కడ గోడ ఉంటుంది, ఇదంతా గోడ ఉంటుంది, షాప్ గోడ ఉంటుంది అనమాట. ఆ గోడకు మనం ఇన్స్టాల్ చేస్తాం పైపులు అనేది, పార్కింగ్ లైన్ అనేది. సో ఇక్కడ నుంచి మనకి టాయిలెట్ లైన్ స్టార్టింగ్ అనమాట. ఈ టాయిలెట్ లైన్ అనేది 6 ఇంచెస్ పైప్ అయితే వాడుకోవాలి ఇప్పుడు ఇరుకుల్లో, ఎందుకంటే ఇరుకుల్లో చామర్స్ కానీ ఓపెన్ పెడతా ఏం లేదనమాట. ఇంకా septic tank వచ్చింది ఇక్కడ, వాయుమూల septic tank పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఈ సందు సందు ఇలా కొన్ని కాబట్టి చాంబర్కి అవకాశం లేదు, ఇదంతా ఫౌండేషన్ వచ్చేసింది అనమాట. వీళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, అడుగు సందులో వీళ్ళు ప్రహరీ గోడ అయితే కడతారు, దానివల్ల చాంబర్ పెట్టే అవకాశం లేదు. అప్పుడు ఏం చేస్తామంటే అక్కడ లాంగ్ ఎల్బో వేసి నప్పించుకోవాలి మనం. 6 ఇంచెస్కి లాంగ్ ఎల్బో వేసుకొని గోడకి పక్కన మనం చామర్ అయితే టైర్ చామర్ పెట్టుకోవాలి. ఆ టైర్ చామర్ ఎందుకు ఎల్బెండ్ వేసాం కదా అనుకోవచ్చు, కానీ ఏంటంటే మనకి septic tank నిండితే మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట ఫ్యూచర్లో. అందుకని మనం ఒక చాంబర్ అయితే పెట్టాలి. లిఫ్ట్ పక్కన ఒక బాత్రూమ్ అయితే వచ్చింది. సో ఈ బాత్రూమ్కి వేస్ట్ వాటర్ ఈశాన్య మూల వస్తుందన్నమాట. టాయిలెట్ దీనికి కూడా సూటే, ఉత్తరం ఫేసింగ్ వస్తుందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ టీ ఇచ్చుకుంటాం అనమాట. 6 ఇంచెస్ లైన్ డైరెక్ట్గా టీ ఇచ్చేసి దానికి 4 అంగుళాలు అలాగే 6 రిడ్యూస్ ఇచ్చుకుంటాం అనమాట. ఆ రిడ్యూస్లోకి 4 అంగుళాల పైపులు ఇన్స్టాల్ చేసుకుంటాం. ఇక్కడ ఏం చేస్తామంటే వేస్ట్ వాటర్కి ఇక్కడ దగ్గరే కాబట్టి చాంబరు, ఇక్కడ ఒక ఎల్బో, ఇక్కడ ఒక ఎల్బో వేసి టర్న్ చేసి చాంబర్లోకి నప్పించుకుంటాం. ఇక్కడ రెండున్నర ఎల్బోలు రెండును ఒక పైపు ముక్క సరిపోద్ది మనకు. అలాగే ఈ సందుకి వాటర్ అయితే కావాలి కదా, వర్షం వస్తే ఈ సందుకి ఒక ఫ్లో ట్రాప్ కావాలి. వేస్ట్ వాటర్ చాంబర్ వస్తుంది కాబట్టి ఈ సందులోనే మనం ఒక ఫ్లో ట్రాప్ అయితే ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది అనమాట. వాస్తు ప్రకారంగా మనకి ఉత్తరానికి వాటర్ పెడతారు కాబట్టి అక్కడ ఒక చాంబర్లో ఫ్లో ట్రాప్ అయితే ఇచ్చుకోవాలి. సో కనబడుతుంది కదా మీకు బ్లూ ఇంక్ అనేది వేస్ట్ వాటర్ లైన్. ఇక్కడ సెప్టిక్ ట్యాంకు ఓవర్ఫ్లో కూడా కలుపుతాం అనమాట. సో ఏం చేసామంటే ఇక్కడ waste water chamber, toilet chamber వచ్చింది కదా, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ లైన్ ఈ వేస్ట్ వాటర్ లైన్ తీసుకెళ్ళి ఈశాన్య మూల రెయిన్ వాటర్ అన్ని కలిపి కూడా ఒక చాంబర్లో కలుపుతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ గుర్తించండి, చాలా చోట్ల ఏం చేస్తారంటే ఎక్కువగా జరుగుతున్న పొరపాటు ఏంటి అంటే దక్షిణ ఫేసింగ్లో చాలామంది హైట్ ఫౌండేషన్ కట్టినా కానీ పైపులు అనేది కాళ్ళలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే septic tank overflow install చేసినప్పుడు వచ్చిన ఫ్లో అంటే మనకి ఫస్ట్ టాయిలెట్ అయితే వస్తుంది కదా, కరెక్ట్గా బిల్ల కింద ఆనుకుపోవాలన్నమాట. బిల్ల కింద దించేయకూడదు మనం వాటాలు. పదులకు అంగుళం ఈ ఇరుకుల్లో కాబట్టి ఒక 6 అంగుళం, ఆ అంగుళం అంటే పదులకు అంగుళన్నర, అంత మించి పెట్టకూడదు అన్నమాట. ఇరుకు సందుల్లో ఎంత వాటర్ ఉంటే అంత మంచిదని పెట్టేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, పైప్ అనేది డౌన్ అయిపోతుంది. పైప్ అనేది మనం బిల్ల కింద ఇన్స్టాల్ చేసుకొని దానికన్నా కనీసం అంగుళం లేదా 2 అంగుళాలు అంతమించి కింద పెట్టకూడదు అన్నమాట. ఈ ఓవర్ఫ్లో పైప్ అనేది ఏం చేస్తారంటే ఓవర్ఫ్లో ఎంత కింద ఉంటే అంత మంచిదని 4 అంగుళాలు లేదా 6 అంగుళాలు 10 అంగుళాలు అడుగు కూడా దించేస్తున్నారు. ఎక్కడో రివర్స్కి వెళ్ళాలి, ముక్కు చుట్టూ తిన్నట్టుగా ఉంటుంది దక్షిణ ఫేసింగ్ యొక్క ఈ శానిటరీ లైనింగ్ అనేది. సో ఈ సెప్టిక్ ట్యాంక్ చాలా చోట్ల జరుగుతున్న పొరపాటు అదే. చాలామంది ఏంటంటే సార్ మేము కొత్త బిల్డింగ్ వచ్చాం కానీ మా పైప్ లైన్ చాలా లోతుల్లోకి వెళ్ళిపోయి ఒకసారి వచ్చి చూడండి అని మాకు ఫోన్ కాల్స్ అయితే వస్తాయన్నమాట. అక్కడ జరుగుతుంటే చూసినప్పుడు మనకి అర్థమైంది ఇదే, చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఇది. సో ఇక తర్వాత నుంచి మనం ఈ వేస్ట్ వాటర్ ప్లస్ అలాగే రెయిన్ వాటర్ లైన్ కలిపి ఒక చాంబరు. ఇక్కడ చూడండి ఈశాన్యకి వచ్చాం కదా, వాయుమూల నుంచి ఈశాన్యకి వచ్చింది వేస్ట్ వాటరు. ఇక్కడ ఈశాన్య నుంచి వాయుమూలకు రావాలి మనం. దక్షిణ ఫేసింగ్లో డ్రైనేజ్ లైన్ అనేది వాయుమూలకే రావాలి. దీంట్లో మనం ఎక్కడ అవసరం ఒక చాంబర్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇది కిచెన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ కిచెన్ షింక్ దగ్గర ఒక వెనకాల వాష్ బేసిన్లు, వాషింగ్ మిషన్లు, అవసరం డిష్ వాష్లు అన్నీ ఉంటాయి. అలాగే ఈ లెంత్లో ఒక చాంబర్ అయితే అవసరం ఉంటుంది. 20 అడుగులకి ఒక చాంబర్ అయితే కావాలి, లేదా కనీసం 25 అడుగులు. 6 అంగుళాల పైపు అయితే 30 అడుగులకి ఇచ్చుకున్నా పర్వాలేదు, నష్టం ఏం లేదు. చాంబర్ల మట్టికి పెద్దవి పెట్టుకున్న 6 అంగుళాల కంటే 12 అంగుళాలు అంటే ఉల్లోపు అనమాట. నేను చెప్తుంది లోన్ సైడ్ ఉల్లోపు 12 అంగుళాల నుంచి 18 అంగుళాలు చాంబర్ పెట్టుకోవచ్చు. లోతుని బట్టి లోతు తక్కువ ఉంటే చిన్న చాంబర్ పెట్టుకోవచ్చు, లోతు ఎక్కువైతే పెద్ద చాంబర్ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. మీకు ఏమైనా ఇంకా అర్థం కాని డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే వీడియో పూర్తిగా చూడకుండా నేను చెప్పిన దాన్నే మళ్ళీ కామెంట్ పెట్టడం అయితే జరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు వీడియో పూర్తిగా చూడడానికి చూసి దాంట్లో అర్థం కాకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి. అంతేగాని చూసి మీకు చెప్పిన దాని విషయాన్నే మళ్ళీ మీరు నాకు మళ్ళీ అడగడం అంటే కొంచెం కామెంట్ ఇవ్వడానికి ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే మేము మీలా కష్టపడి పనిచేసి మనం నేర్చుకున్న విద్యను 10 మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో అయితే చేస్తున్నాను. ఇంతవరకు ఎవరైనా మా వీడియో చూసినైతే మీకు నచ్చే ఉంటుంది, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఓన్లీ శానిటేషన్ వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ plumbing అనేది చూపిస్తాను. అంటే మీకు శానిటరీ లైన్లు ఎలా లాగాం, అసలు ఆ ఇరుకు సందుల్లో ఎలా లాగాం, మీకు ఎక్కడెక్కడ ఏం వాడాం ఫిట్టింగ్లు అనేది మీకు చాలా వివరంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.